హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా సింపుల్గా బూరెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మినప్పప్పు, 1.5 గ్లాస్ బియ్యం వేసుకుని వాటర్తో 2 to 3 times wash చేసుకుని పప్పు బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోండి.
నేను ఇక్కడ గ్రైండర్లో రుబ్బుతున్నాను కాబట్టి ఒక గ్లాస్ పప్పుకి 1.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. అదే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి.
పప్పు బియ్యం వాష్ చేసుకున్నాక ఇప్పుడు పప్పు బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని మూత పెట్టి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు పూర్ణం కోసం ఒక గిన్నెలోకి మనం ఏ గ్లాస్తో అయితే పప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని పప్పు మునిగేలా వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పూర్ణం కూడా ముందు రోజు నైట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెక్స్ట్ డే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పప్పును నానబెట్టుకున్నాక ఇప్పుడు ఈ వాటర్ తీసేసి పప్పు మునిగేలా వాటర్ వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పప్పు ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం పప్పుని నానబెట్టాం కాబట్టి పప్పు ఉడకడానికి పెద్ద ఎక్కువగా టైం ఏం పట్టదు. ఈ విధంగా పప్పు మెత్తగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా చిల్లులు గిన్నెలోకి వేసుకుని డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మిగతా పప్పును కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. పావు గ్లాస్ వాటర్, ఒక స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం ఏమీ రావక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది.
బెల్లం కరిగాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుని వేసుకుని పాకం మొత్తం బెల్లానికి పట్టేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని గరిటతో కంటిన్యూస్గా కలుపుకుంటూ పూర్ణం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకుని ఈ విధంగా రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి. ఇక్కడ మనకి మీడియం సైజులో అన్నా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం చిన్న సైజ్ అన్నా చేసుకోవచ్చు. ఈ సైజ్ కన్నా కొంచెం చిన్నవి చేసుకున్నా పర్లేదు, కానీ పెద్దవి మాత్రం చేసుకోకండి. ఎందుకంటే పూర్ణానికి పిండి ఎక్కువ పట్టి బూరి టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా పూర్ణాలని తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పూర్ణాన్ని చేసుకుని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 2 to 3 days వరకు పూర్ణం అయితే పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి ఒక 2 to 3 times మళ్ళీ పప్పుని బియ్యాన్ని వాష్ చేసుకుని ఇప్పుడు వాటర్ లేకుండా గ్రైండర్లో వేసుకోవాలి.
కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పప్పు బియ్యం మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. అసలు పలుకు అనేదే ఉండకూడదు. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కన్సిస్టెన్సీని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా వేలు పెట్టి చూస్తే పిండి అనేది వేలికి అంటుకుని ఉండాలి, జారకుండా ఉండాలి. ఈ విధంగా ఉంటే పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ విధంగా పిండిని రుబ్బుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ కన్నా బెల్లం వేస్తే బూరి కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. లేదు కొంచెం మీకు పిండి లూజ్ అయ్యింది అనిపిస్తే ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. అదే కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. గ్రైండర్లో పిండి రుబ్బాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పిండిని నానబెడితే సరిపోతుంది. అదే మిక్సీ జార్లో రుబ్బితే కనీసం గంట లేదా 2 గంటలన్నా పిండిని నానబెట్టుకోవాలి. 2 గంటల పిండిని నానబెట్టుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. పిండిని నానబెట్టుకున్నాక కొంచెం పిండి అనేది గట్టిగా అవుతుంది. కొంచెం కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ టైం బూరెలు వేసే వాళ్ళైతే ఈ విధంగా పూర్ణాన్ని పిండిలో వేసుకుని స్పూన్తో వేసుకోండి.
లేదంటే ఈ విధంగా చేత్తో వేసుకోండి. చేత్తో వేసుకునేటప్పుడు కొంచెం స్లోగా వేసుకోండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక నిమిషం తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి.
ఆయిల్లో బూరు వేసేటప్పుడు ఈ విధంగా చేత్తో కొంచెం పైకి తేల్చివేయండి. బూర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బూరెల్ని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా లేకుండా ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటే బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. లూజ్గా ఉంటే పూర్ణం బయటకు వచ్చేసి ఆయిల్ పాడైపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చూసుకుని వేసుకోండి.
బూరెలు వేశాక కొద్దిగా పిండి అయితే మిగిలింది. ఆ పిండిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మనం దోశల్లాగా కూడా వేసేసుకోవచ్చు.
అయితే కొంచెం పిండి అయితే మిగిలింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.